హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్త్ అండి, రిపబ్లిక్ డే. మార్నింగే అయితే నేను ఫ్రైడే కదా, తలస్నానం అవి చేసేసి దేవుడికైతే దీపారాధన చేసుకున్నాను. మార్నింగే లేసాను లేవడానికి. తర్వాత పిల్లలిద్దరికీ త్వర త్వరగా నలుగు పెట్టి తలస్నానాలు చేపించి వాళ్ళిద్దరినీ రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత అప్పుడు నేను దీపారాధన చేసుకున్నాను. నేనైతే ఈరోజు పిల్లలిద్దరికీ ఇది మ్యాచింగ్ అవుతుందని సారీ కట్టుకున్నానండి. చాలా బాగా మ్యాచ్ అయింది కదా. అసలు నేను అనుకోకుండా పిల్లలిద్దరికి అది వేసాను కదా, ఈ సారీ కట్టుకుంటే మ్యాచ్ అవుతుందేమో అన్నట్టు వేసుకున్నాను అనమాట. బాగా సెట్ అయింది. ఇదిగోండి పిల్లలు కూడా రెడీ అయిపోయారు, కిందకి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు షాను మనుది స్పీచ్ అయితే ఉందనమాట. యాక్చువల్లీ ఈరోజు స్పీచ్ ఇంకా రామ్ మందిర్ డ్రాయింగ్ కూడా అన్నారు, బట్ డ్రాయింగ్ అయితే పెట్టలేదు. ఇంకా సరే అనేసి మేము స్పీచ్ చెప్పిద్దామనేసి తీసుకువెళ్తున్నానండి. ఆల్రెడీ నేను వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది, అప్పటికి అందరూ వెళ్ళిపోయారనమాట. ఇంకా మా మనుకైతే ఫ్లాగ్ ఇచ్చారంట, అది తీసుకుని వచ్చి నాకు చూపిస్తుంది.
My name is Shanu Mistry. I am studying first class. Today is twenty-sixth January. This year we are celebrating seventy-fifth Republic Day. At first, I wish you all a very happy Republic Day. Republic Day is a national festival of India. On twenty-sixth January nineteen fifty, Con- Constitution of our India came into force. Our Constitution is the largest written constitution in the whole world. Doctor B R Ambedkar is the father of our Constitution. We should always respect our Constitution. Republic Day gives us the message of unity and equality. I am proud to be an And I love my country very much. East or West, India is the best. Jai Hind, Jai Bharat.
Thank you.
Any other?
Hell గౌ మనస్వి.
Manaswini also wants to speak.
గౌరవనీయులైన పెద్దలందరికీ నా నమస్కారములు.
గౌరవనీయులైన పెద్దలందరికీ నా నమస్కారములు. ముందుగా అందరికీ
గట్టిగా.
ముందుగా
గణతంత్ర దినోత్సవ దినోత్సవ
శుభాకాంక్షలు.
గట్టిగా.
నా పేరు పూలదాసు మనస్వి. నేను టూ కేజీ చదువుతున్నాను.
రాజ్యాంగం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై హింద్.
Jai Hind, Jai Bharat. Thank you.
Very good. ఇచ్చేసే.
Very good, Manaswini.
Republic day event అయితే కంప్లీట్ అయిపోయిందండి. కింద నుంచి అయితే మేము పైకి వచ్చేసాము. షాను మను అయితే మాత్రం మళ్ళీ కిందకే వెళ్ళారు. కింద చాలా బెలూన్స్ ఉన్నాయి కదా, సో ఆ బెలూన్స్ తెచ్చుకుంటానమ్మా, అది తీసేస్తున్నారు కదా అనేసి మా షాను వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి కిందకైతే వెళ్ళారండి. ఇక నేను పైకి వచ్చేసాను, వంట చేయాలి కదా, అందుకు నేను ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయితే ఇప్పుడే తిన్నానండి. మార్నింగ్ లేట్ అయిపోతుందని కంగారు కంగారుగా వెళ్ళిపోయాను, టిఫిన్ తినలేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత టిఫిన్ తిన్నాను. ఇంకా మా వారైతే టీ పెట్టమంటున్నారు, ఆయనకి నేను టీ పెట్టించేసి ఇంకా వంట చేయాలి. కూర అయితే వండే పని లేదండి. నేను నేను క్యాప్సికమ్ వండాను కదా, చిక్కుడుకాయ కూర సరిపోయింది మాకు. క్యాప్సికమ్ కూర అలాగ ఉండిపోయింది అనమాట, కొంచెం ఉంది, అంటే ఎక్కువ లేదు, కొంచెం ఉంది. ఇంకా అది ఆ కూర వేడి చేసేసుకుని ఏ పచ్చడి వేసుకుని ఇంక ఈరోజు ఈ పూటకు అలా కానిచ్చేద్దాము, నైట్కి వండుకుందాంలే అనేసి అనుకుంటున్నానండి. ఇంకా జస్ట్ అన్నం ఒకటి వండితే సరిపోతుంది. ఫస్ట్ అయితే మా వారికి టీ పెట్టించేసి తర్వాత అయితే బియ్యం కడిగేసి పెట్టేస్తాను, అన్నం కూడా రెడీ అయిపోతుంది. మా షాను తల్లి స్పీచ్ గట్టిగా మంచిగానే చెప్పింది, కానీ మను అయితే అసలు స్పీచ్ చాలా స్లో చెప్పింది. అండ్ వాళ్ళు కూడా సరిగ్గా వినలేదు. నాకు అదే కొంచెం బాధ అనిపించింది అనమాట. నేను చాలా టైం తీసుకున్నానండి మా మను తల్లికి స్పీచ్ నేర్పడానికి. షానుకి అంత టైం పట్టదు. మనుకి ఏంటంటే జస్ట్ ఫోర్ ఫైవ్ లైన్స్ అయినా కూడా తెలుగు కదా, కొంచెము ఆ వర్డ్స్ అయ్యి పలకడం దానికి టఫ్ అనిపించింది, టైం అయితే పట్టింది. పోనీ అదేమో సరిగ్గా గట్టిగా చెప్పలేదు, చెప్తున్నది కూడా సరిగ్గా వినలేదనమాట, గొడవ గొడవ కింద ఉంది. బట్ ఏంటంటే పిల్లలకి కొంచెము ఇలాగ స్టేజ్ ఎక్కడము, స్టేజ్ పైన మాట్లాడడము, నలుగురు ఉండగా మనకి అలా మైక్ తీసుకుని మాట్లాడడం అనేది నార్మల్గా చాలా భయపడుతూ ఉంటాం కదా. నాకైతే మాత్రము చాలా టెన్షన్ టెన్షన్గా అనిపిస్తుందండి. నేను పిల్లల్ని అలా మోటివేట్ చేస్తున్నాను తప్పించి నేను డైరెక్ట్గా మైక్ తీసుకుని అలా మాట్లాడగలనా అన్నది నాకైతే తెలీదు. స్టార్టింగ్ అయితే మాత్రం ఒక టై ఫైవ్ టెన్ మినిట్స్ మైక్ తీసుకున్నప్పుడు కంగారు పడతానేమో, తర్వాత మళ్ళీ నార్మల్ అవ్వచ్చేమో. బట్ పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలాంటి భయం ఉండొద్దు అన్నదే నా మెయిన్ గోల్ అండి. ఎందుకంటే ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను ఇదే విషయాన్ని, మీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఫాలో అవుతారనే చెప్తున్నానండి. నేను స్కూల్ డేస్లో ఉండగా, కాలేజ్ డేస్లో ఉండగా కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి కదండి, మ్యాక్సిమం అన్నిటిలో నేమ్ ఇచ్చేసేదాన్ని, క్విజ్ ఇచ్చేదాన్ని, ఎస్సే రైటింగ్ ఇచ్చేదాన్ని, ఇంకా డిబేట్ లాంటి వాటికి కూడా ఇచ్చేదాన్ని. అయితే ఇవి జస్ట్ ఏంటంటే ఒక్కసారి ఇద్దరు సార్లు మధ్యలో జరుగుతుంది అంతే. ఇంకా ఎస్సే రైటింగ్ ఎలాంటిదైతే ఎవరి పేపర్లో వాళ్ళు రాసుకోవడమే, అందులో ఎవరు బాగా రాస్తే వాళ్ళకి సెలక్షన్ అన్నది జరుగుతుంది, ఫస్ట్ సెకండ్ అన్నది. కానీ నాకు మా ఫ్రెండ్ స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తూ ఉండేదనమాట. నాకు అది చూసినప్పుడల్లా నాకు ఇక్కడ డ్యాన్స్ వేసేయాలనేసి మూమెంట్స్ అయితే వచ్చాయి, కానీ నాకు అస్సలు ధైర్యం సరిపోయేది కాదండి. ఈవెన్ ఇప్పటికీ నాకు డ్యాన్స్ రాదు, బట్ వేయాలనిపిస్తుంది. ఇంకా స్టేజ్ పైన స్కిట్లు, డ్రామాలు ఇలా చేసేదాన్ని తక్కువ అనమాట. నాకేమో చాలా చేయాలనిపించేది, బట్ స్టేజ్ పైకి వెళ్ళేసరికి ఒక రకమైన టెన్షన్గా అనిపించేది. సో నాకు కావాలి చెయ్యాలి అనిపించినా కూడా నేను ధైర్యం చేయలేకపోయేదాన్నండి. అక్కడికే చాలా ధైర్యం చేసుకుంటే ఒకటి రెండు డ్రామాలు అయితే చేయగలిగాను, కానీ కాలేజీలో ఎక్కువగా అయితే ఇన్ చేయలేకపోయాను. నాకులా మా షాను మను అవ్వద్దబ్బా, నేను మంచిగా షాను మనుకి ముందు నుంచే మోటివేట్ చేస్తూ వస్తున్నానండి. ఎలా ఉండాలి అలా ఉండాలని కథల రూపంలో చెప్పి వాళ్ళని అయితే మోటివేట్ చేస్తున్నాను. ఇప్పుడు షాను ఏంటి మను ఏంటి ఇద్దరు స్టేజ్ ఎక్కి మాట్లాడడానికి భయపడరు. బట్ మను ఏంటంటే క్లియర్గా మాట అన్నది రిలీజ్ చేయట్లేదు అనమాట, కొంచెము గారంగా మాట్లాడుతుంది అది. అదొకటి మనులో మార్చాలి. షాను మాత్రం చాలా బాగా చెప్తుందండి. ఎలా చెప్పాలి అని నేను ఎగ్జాక్ట్గా ప్రాక్టీస్ చేయించాను అంటే షాను ఎగ్జాక్ట్గా అలాగే చెప్తుంది అనమాట. ఎలా చెప్పకూడదు అన్నానంటే ఇంకా అసలు అది అలా చెప్పదు. మా మను తల్లి అలా వినే టైప్ కాదు అలా అనమాట. ఇంకా ఇదిగోండి నేను వంట అయితే అయిపోయింది, బట్ లేట్గా తిన్నాం కదా ఈరోజు టిఫిన్స్ అన్నీని. నేను పూజ అన్నీ కంప్లీట్ అయ్యాక తిన్నాను. సో ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ ఆకలి వేయట్లేదు అనేసి అన్నారండి. సరే మరి ఇంకా టైం వేస్ట్ ఎందుకు, ఈ బకెట్లు నిన్నే క్లీన్ చేద్దాం అనుకున్నాను, క్లీన్ చేయలేదు కదా, ఇంక ఇప్పుడు ఈ బకెట్లు క్లీన్ చేసేద్దాం అనేసి స్టార్ట్ చేశాను అనమాట. మా వారు కూడా ఖాళీగానే ఉన్నారండి ఈరోజు, రిపబ్లిక్ డే కదా, సెలవిచ్చారు. ఆఫీస్లో అయితే ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది, మార్నింగే నైన్ థర్టీ కల్లా అయిపోతుందండి. కానీ ఇంక ఈరోజు పిల్లలకి ప్రోగ్రామ్ ఉంది కదా, ఎప్పుడు నేను ఒక్కదాన్నే ఉంటున్నాను, నువ్వు చూడట్లేదు, మీరు ఉండండి అంటే ఇంకా మేము కింద ఫ్లాగ్ హోస్టింగ్ దగ్గరే ఉండిపోయామన్నమాట.
ఆఫీస్ దగ్గరికి ఆయన వెళ్ళలేదండి, మా ఇంటి దగ్గర ఉన్న ఫ్లాగ్ హోస్టింగ్ దగ్గర ఉన్నారు. ఇంకా నేనైతే ఇవి తోముకుంటుంటే మా వారు వచ్చి నాకు వీడియో తీస్తూ హెల్ప్ చేస్తున్నారు. ఇంకా వీడియో తీసుకుంటూ మేమిద్దరం అదని ఇదని ఇలా మాట్లాడుకుంటున్నాం అనమాట. నేను వాషింగ్ మిషన్ కొనుక్కోవడానికి ముందు ఈ టబ్ ఉంది కదండి, ఈ టబ్ అండ్ బకెట్స్ని అయితే చాలా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండేదాన్ని. ఎప్పుడైతే ఇంకా వాషింగ్ మిషన్ కొన్నానో నాకు ఇంక ఇవేమీ అసలు ఉపయోగపడట్లేదు అనమాట. సో అందుకనేసి ఒక రెండు మూడు బకెట్లని ఆ టబ్ని తీసుకొచ్చేసి నేను బాల్కనీలో పెట్టేస్తున్నానండి. మాకు బాల్కనీలోకి దుమ్ము బాగా వస్తుంది, రోడ్డు పక్కనే కదా, ఇంకా అవి బయటే ఉండడము బాగా దుమ్ము పట్టేస్తున్నాయి అనమాట. అలాగనేసి నాకు వాటిని తీసేయడము ఇష్టం లేదు, ఎందుకంటే అప్పుడప్పుడు హ్యాండ్ వాష్ చేసే బట్టలు ఉంటాయి కదా, అప్పుడు నాకు ఇది చాలా యూజ్ అవుతుంది. ఇంకా అందుకనేసి అన్నిటిని మొత్తం ఇంట్లో ఉన్న స్టూల్స్ కుర్చీలతో సహా అన్నిటిని ఇంకా క్లీన్ చేసేస్తున్నాను. ఇక చాలామంది ఎందుకు అలా పెరుగు బకెట్లని పెయింట్ బకెట్లని యూజ్ చేస్తున్నావు, మామూలుగా ప్లాస్టిక్ బకెట్లు కొనుక్కోవచ్చు కదా అనేసి కామెంట్స్ పెట్టారండి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి ఉన్న వాటిని చక్కగా యూటిలైజ్ చేసుకుంటే మళ్ళీ మనం ఖర్చు పెట్టి కొత్త కొనక్కర్లేదు కదా అన్నది నా ఒపీనియన్. అండ్ ఇవి పెయింట్ బకెట్లు కూడా కాదండి, పెరుగు బకెట్లు. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు పెద్ద పెద్దవి ఇలాంటి పెరుగు బకెట్లు తెచ్చుకుంటాం కదా, ఆ పెరుగు బకెట్లు అనమాట. ఇవి చాలా బాగుంటాయి. అయితే మాకు ఇక్కడ వాటర్ కొంచెం హార్డ్నెస్ ఎక్కువండి, అందుకనేసి బకెట్లు అస్తమాను అలాగా సాల్ట్ పట్టేస్తున్నట్టు అవుతున్నాయి అనమాట. సో ఇంక ఈ రోజైతే మొత్తం అన్నిటిని నీట్గా క్లీన్ చేసేసానండి. అసలు నిజంగా బకెట్లు తెల్లగా పువ్వుల్లాగా వచ్చేసాయి అనమాట. మీకు ఇవి ఎండలో పెడతాను ఇప్పుడు, అంత అయిన తర్వాత చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. ఇంకోండి ఎండలో అయితే పెట్టేశాను ఇప్పుడు.
ఖాళీగా ఉన్నాననేసి బకెట్లన్నింటినీ క్లీన్ చేసేసానండి. ఈ ఇల్లు మార్నింగే క్లీన్ చేసుకున్నామండి. మళ్ళీ అసలు మా షాను మను ఇంకా మా షాను ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చారు, చక్కగా ఆడుకుని ఇల్లు ఎలా పడితే అలా చేసేసారు. మార్నింగే నేను బాత్రూమ్స్ అన్నీ నీట్గా కడిగి అప్పుడు స్నానం చేశానండి. ఆ బాత్రూమ్లు ఇప్పుడు బాత్రూమ్లా లేవు, ఎలా పడితే అలా చేసేసారు అనమాట. మళ్ళీ క్లీన్ చేసుకోవాలి అవన్నీ. చూసారు ఇది అసలు హాల్ చూద్దరు కంటండి ఎంత
బాత్రూమ్
వీడియో చేసావా? ఇంకోటి ఇవన్నీ చూసారా, కుంకుమ వాటరు అవి కలిపేసి ఎలా పడితే అలా చేసేసారు. మళ్ళీ సర్దాలి. ఫస్ట్ అయితే అన్నం తింటాము. లెవెన్ ట్వంటీ ఫైవ్ వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ అయిపోయిందండి. ఫస్ట్ అయితే లంచ్ చేసేసి తర్వాత మిగతా పనులు అయితే పూర్తి చేస్తాం.
అందరం కలిసి అయితే లంచ్ చేస్తామండి. షాను వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదా తనిష్క, తను కూడా మా ఇంటికి వచ్చిందనమాట. అంటే తను అన్నం తీసుకుని తెచ్చుకుంది. ఇంకా మేము అందరం కలిసి కూర్చుని అయితే లంచ్ చేసేసాము. ఈరోజు సెలవు కదండి పిల్లలకి, రోజు మొత్తం ఇంకా ఆటల్లోనే గడిచిపోయిందనమాట. ఇంకా నేనైతే గిన్నెలు తోముకుంటున్నాను. లంచ్ అయిన తర్వాత వచ్చిన గిన్నెలు కొన్ని ఉన్నాయి. ఇంకా మను అయితే అన్నం తినలేదు, అది తింటుంది. లోపల నేను ఈ గిన్నెలు అలాగే మంచినీళ్ళ బిందె ఉంది, దాన్ని కూడా అయితే నేను నీట్గా క్లీన్ చేస్తున్నానండి. మా వారైతే నాకు వీడియో తీసి హెల్ప్ చేస్తున్నారు. ఇవి తోముతూనే నేను అందమైన జీవితం ప్రోగ్రాము వింటున్నాను అనమాట. అది కాల్స్ అవి చేస్తారు కదా, అది వింటూ ఈ గిన్నెలు అయితే తోముకుంటున్నాను. ఎంతమంది అందమైన జీవితం ప్రోగ్రామ్ చూస్తారో కామెంట్ చేయండి. నేనేంటంటే దాని ద్వారా మనం ఏమన్నా నేర్చుకునేది ఉందా అన్నది తెలుసుకోవడం కోసం అయితే చూస్తాను. ఇంకా త్రీకి అయితే మేము పిల్లల్ని తీసుకుని పార్క్ దగ్గరికి అయితే వచ్చామండి. ఫస్ట్ అయితే మా వారు నన్ను మనుని తీసుకొచ్చి దింపేశారు. ఆ తర్వాత అయితే షానుని తీసుకొస్తాకి వెళ్ళారనమాట. మా మనుకి ఆఫ్టర్నూన్ చాలా పెద్ద ప్రమాదం తప్పిందండి. ఈ మను ఏం చేసిందంటే ఈ తనిష్క, షాను ఇది ముగ్గురు ఆడుకుంటూ తలుపులోని వేలు పెట్టేసిందండి, బొటన వేలు. అయితే తనిష్క తలుపుని లాగేసిందంట. తలుపుని లాగడంతో దానికి బొటన వేలు స్కిన్ అంతాని తుక్కులాగా అయిపోయింది. అయ్య బాబు, నేను చూడలేకపోయానండి. దానికి రక్తం వస్తుంటే నేను తట్టుకోలేకపోయాను. అసలు ఆ చెయ్యిని ఇప్పుడు చూశాను అనమాట, తట్టుకోలేకపోయాను. అంత నాకు బాధ వచ్చేసింది. పిల్లకి అంత దెబ్బ తగిలి అది బాధ నొప్పి అని ఏడుస్తుంటే నేను అసలు తట్టుకోలేకపోయాను. మా మను అయితే ఆ దెబ్బ తగిలిన తర్వాత నార్మల్గానే మనుకి గారం ఎక్కువండి, అంటే సుకుమారం అనమాట. చిన్న దెబ్బ తగిలిందంటే ఇంకా చాలాసేపు అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటుంది. అలాంటిది దానికి కొంచెము స్కిన్ అంతా వాచిపోయినట్టు, బ్లడ్ క్లాట్ కట్టేసినట్టు అలా తగిలింది కదా, ఇంకా ఎక్కువసేపు ఏడ్చింది. మా మను ఏడుస్తుంటే మనుకి ఈక్వల్గా షాను కూడా ఏడ్చిందండి. చెల్లికి దెబ్బ తగిలేసింది అనేసి చెల్లి చెల్లి అనేసి వాళ్ళ చెల్లి వేడి పాపి వరకు అది కూడా ఏడ్చిందనమాట. చాలా అసలు అక్క చెల్లెలకి ఇంత ప్రేమ ఉందా అని అనిపించిందండి. ఎప్పుడూ అంతేనండి, నా షానమ్మ బంగారం అండి. నేను ఏడ్చినా తట్టుకోలేదు, వాళ్ళ చెల్లి ఏడ్చినా కూడా తట్టుకోలేదండి. మాతో సమానంగా అది కూడా ఏడ్చేస్తుంది అనమాట. నిజంగా వాళ్ళ చెల్లిని పట్టుకుని చెల్లి తగ్గిపోతుంది చెల్లి, ఏడవకు చెల్లి అని వాళ్ళ చెల్లిని చేతులు పట్టుకుని ముద్దులు పెట్టేసి, అలాగే నేనైతే అసలు ప్రాపర్గా దాని చెయ్యి దెబ్బ కూడా చూడలేదండి పార్కుకి వచ్చే వరకును. నేను అసలు ఆ బాధ అది ఫీల్ అవుతుంటే నేను నాకు ఒళ్ళంతా ఒక రకంగా అయిపోతుందండి అలాంటి దెబ్బలు చూసినప్పుడు. నేను ఏదైనా కోపం వచ్చి పిల్లల్ని ఒక దెబ్బ వేశాను అంటే దానికి అంత ఫీల్ అవ్వను, అంటే కొట్టాక అయ్యో పిల్లని కొట్టానని ఫీల్ అవుతాను, కానీ పర్వాలేదు అది. కానీ వీళ్ళకి ఇలాగ దెబ్బలు తగులుతూ ఉంటాయి కదా, అలా వాళ్ళకి ఎవరి ద్వారా అయినా దెబ్బలు తగిలినా లేదా వాళ్ళకి వాళ్ళు పడిపోయి దెబ్బలు తగిలినా నాకు అది ఎక్కువగా బాధ అనిపిస్తుంది, అయ్యో పిల్లకి దెబ్బ తగిలేసింది అనేసి ఆ ఫీలింగ్ ఎక్కువ వస్తుంది అనమాట. దానికి తోడు ఇంకా అసలు వాళ్ళ చెల్లికి దెబ్బ తగలడము, అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఒకరినొకరు పట్టుకుని అలా మను ఏమో అక్క చెయ్యి బాధ అని చెప్తుంటే తగ్గిపోద్ది చెల్లి ఏడవకు చెల్లి అని చెల్లితో సమానంగా షాను కూడా ఏడ్చింది చూసారండి. నిజంగా అక్క చెల్లెలు ప్రేమకి నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా తర్వాత అయితే ఇలా పార్క్కి వచ్చాం కదండి, ఇంకా పిల్లలతో పాటు నేను కాసేపు ఆడుకున్నాను, ఆయాసం వచ్చేసింది. ఇంకా కూర్చున్నాక వాటర్ అవి తాగేసామన్నమాట. ఇది పెద్ద పార్క్ అండి. దీనికి ఇంకా ఓన్లీ వాకింగ్కి వచ్చే వాళ్ళు లేదా సరదాగా కాసేపు పచ్చని చెట్ల మధ్యలో కూర్చోవాలనుకున్న వాళ్ళు వస్తారంతే, పెద్ద ఏమి రష్ కూడా ఉండదు పార్కు. ఇంక ఈ పక్కన ఆడుకుందాం అనేసి పక్కకైతే వచ్చాము. ఇక్కడ పెద్ద చింత చెట్టు ఉందండి. ఎన్ని చింతకాయలు రాలిపోయినాయి అనుకున్నారు. చాలా చింతకాయలు అయితే తీసుకున్నాను నేను. ఆ తనిష్క కూడా వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళింది. కనీసం దేవుడి సామాన్లు క్లీన్ చేసుకోవడానికైనా ఉంటాయి కదా అనేసి తీసుకున్నాము. అక్కడ కూర్చుని కూడా నేను చాలా చింతకాయలు తినేసాను. భలే తీపిగా చాలా బాగున్నాయి చింతకాయలు. మా మను అయితే దానికి చాలా ఇష్టం ఇలాంటి చింతకాయలు. అది ఏరతా కూర్చుంది, దాంతోపాటు నేను ఏరుకుని కొన్ని తినేసి కొన్ని అయితే ఇంటికి తీసుకుని తెచ్చుకున్నాను అనమాట. తర్వాత అయితే ఇంకోండి అక్కడ ఒక వన్ అవర్ అంటే మేము త్రీ ఫిఫ్టీన్ అలా వెళ్ళాము, టూ అవర్స్ అలా ఉన్నామండి. ఫైవ్కి ఇంకా క్లోజ్ చేసేస్తున్నాం, వెళ్ళిపోండి అన్నారు వాచ్మెన్. ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే బట్టలు ఉన్నాయండి. బట్టలన్నింటినీ మడతలు పెట్టుకుంటున్నాను అనమాట. ఈ రోజంతా తనిష్క కూడా మాతోనే ఉంది, మాతో పాటే పార్క్ కూడా వచ్చింది. అయితే మీకు ముగ్గురు పిల్లలా ముగ్గురు ఆడపిల్లలా అని అడుగుతున్నారన్నమాట అక్కడ. లేదండి మాకు ఇద్దరు ఆడపిల్లలే, మా పిల్ల వాళ్ళ ఫ్రెండ్ అనేసి చెప్పానండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు కిందకి వెళ్ళిపోయారు. కింద ఏమో వాళ్ళు ఆటలు ఆడుకుంటున్నారు. నేను ఇంకా ఖాళీగా ఉన్నాను అనేసి అమ్మతో ఫోన్ మాట్లాడుతూ బట్టలు అయితే మడతలు పెడుతున్నాను. మీలో ఎంతమంది కూకట్పల్లి నుంచి మన వీడియోస్ చూస్తున్నారో కామెంట్ చేయండి. రేపు తమ్ముడు వాళ్ళు కూకట్పల్లి నెక్సెస్ మాల్కి వెళ్తున్నారంట. సరే మనకి ఒక వీడియో అవుతుంది, నేను వస్తానురా అనేసి అన్నాను. అంటే సాటర్డే సండే మాకు ఎలాగో సెలవే కదండి మా హస్బెండ్కి. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అలాగే నెక్సెస్ మాల్కి వెళ్దాం అనుకుంటున్నాము. అంటే ఈరోజు ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ సాటర్డే ఇస్తున్నానండి. సో సాటర్డే మేము సిక్స్ థర్టీ ఆ టైంకి నెక్సెస్ మాల్ దగ్గరికి వస్తున్నాము. ఎవరైనా కూకట్పల్లిలో ఉంటే నెక్సెస్ మాల్ దగ్గర అయితే సరదాగా వస్తే మనము కలుద్దామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి. ఈరోజు అంటే సాటర్డే సిక్స్ థర్టీకి నేను నెక్సెస్ మాల్కి వస్తామండి. ఆఫ్టర్నూన్ క్లీన్ చేసిన బకెట్లు ఇలా ఎండలో పెట్టాం కదండి, ఇంక ఇవి అయితే డ్రై అయిపోయినాయి. ఇంకా లోపల కొంచెం తడితడిగా ఉందనేసి ఇలా తిరిగేసి అయితే పెట్టాను.
టైం అయితే సెవెన్ థర్టీ అవుతుందండి. నేను త్రీ డేస్ నుంచి షాను మనుకైతే ఇంగ్లీష్ని నేర్పిస్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు నేను పిల్లలకి ఇప్పుడు నేర్పడం ఎందుకు స్టార్ట్ చేశానంటే పిల్లలకి నేర్పిస్తూ నేను కూడా నేర్చుకుందాము అనేసి. నాకు ఇంగ్లీష్ చదవడం వచ్చు, రాయడం వచ్చు, సెంటెన్స్ ఫార్మేషన్ ఇవన్నీ చేయగలుగుతున్నాను. కానీ ఎవరితోనైనా మాట్లాడాలి అన్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మాట్లాడలేకపోతున్నానండి. అందుకనేసి పిల్లలకి నేర్పిస్తూ నేను కూడా ఇప్పుడు నేర్చుకుంటున్నాను అనమాట. అంటే నాకు అన్నీ తెలిసినవే మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసుకుంటున్నాను, సో that నాకు మాట్లాడడం ఈజీ అవుతుంది అనేసి. అయితే ఇప్పటికే నేను షానుకి మనుకి త్రీ క్లాసెస్ అయితే తీసుకున్నానండి. ఈ త్రీ క్లాసెస్లో షాను మనుకి ఏమేమి గుర్తున్నాయి అనేది ఒకసారి రివైజ్ చేపించి అప్పుడు డే ఫోర్ క్లాస్ అయితే తీసుకుంటాను. షాను మను డే వన్ క్లాస్లో మనం ఏం చెప్పుకున్నాం? నువ్వు చెప్పు.
Uses of capital letters, Uh, abbreviations, initials, God names, lakes, rivers, Hills, months names,
um. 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 um.
Person names,
person names, letter, countries.
countries, వీటికి మనము క్యాపిటల్ లెటర్ని యూజ్ చేయాలి.
ఇంకొకటి ప్రాపర్ నౌన్.
ప్రాపర్ నౌన్స్కి క్యాపిటల్ లెటర్ యూజ్ చేయాలి.
First
అది ఇంకో పాయింట్లో చెప్పు. After full stop,
after full stop.
sentence start అయినప్పుడు కూడా మనం క్యాపిటల్ లెటర్ని యూజ్ చేయాలి.
Okay okay.
ఓకేనా? ఇప్పుడు క్యాపిటల్ లెటర్స్ నువ్వు చెప్పేశావు కదా. చిన్ను, డే టూ క్లాస్లో మనం ఏం నేర్చుకున్నామమ్మా? చెప్తి కానీ చెల్లి చెల్లి చెప్పాక నువ్వు చెప్తే కానీ, చెల్లి చెప్పకపోతే నువ్వు చెప్తి కానీ.
నేను మామ
చిన్ను, డే టూ క్లాస్లో ఏం నేర్చుకున్నావు?
డే టూ క్లాస్లోనా
అయ్య బాబోయ్, ప్రిపోజిషన్సే.
preposition.
డే టూ క్లాస్లో మనం ఏం నేర్చుకున్నాం Shanu?
Noun and pronoun.
Noun and pronoun.
Noun is a word that refers to a person, a place, an animal, and a thing.
Very good. Can you give some examples of nouns? Persons?
Persons: Shanvi, Manashvi, Bhavani, Satish, Khadera నా ఫ్రెండ్.
నీ ఫ్రెండ్. సో పర్సన్స్ అంటే దీని పేరు చెప్పలేదా?
శ్రీదివ్య. నా పేరు చెప్పవా? చెప్పాను.
చెప్పిందమ్మా. సరే చిన్ను, నువ్వు చెప్పమ్మా, యానిమల్స్కి ఎగ్జాంపుల్స్ చెప్పు.
నేను మస్కా.
నీకు యానిమల్స్ తెలిసేమన్నా? చెప్పు.
Tortoise, deer, lion, deer, lion, tiger, bear, bear.
Deer. ఇవన్నీ Bear. Noun అంటే ఏంటంటే పర్సన్స్ అంటే వ్యక్తులు, ఇంకా ప్లేసెస్ అంటే తిరుమల, షిరిడి, శ్రీశైలం, హైదరాబాద్, ఇలా ప్లేసెస్. నెక్స్ట్ ఏంటంటే యానిమల్స్ అంటే క్యాట్, డాగు, ఇలా యానిమల్స్. ఇంకొకటి ఏంటి? థింగ్స్ అంటే చైర్, బుక్, మొబైల్, ట్రైపాడ్, ఇలాగా ఇవన్నిటికి ఒక్కొక్క దానికి ఒక్కో నేమ్ ఉంది కదా. ఇలా వేటినైతే మనం నేమ్స్తో పిలుస్తున్నామో వాటిని మనము నౌన్స్ అంటాము. ఓకే, ఇప్పుడు ప్రొనౌన్ అంటే ఏంటి చెప్పు.
Pronoun, pronoun, pronoun.
ఫస్ట్ చెల్లిని అడుగుదాం. చిన్న ప్రొనౌన్ అంటే ఏంటమ్మా?
Pronoun, pronoun అంటే
నువ్వేమి సరిగ్గా అయినట్లే చిన్ను.
ప్రొనౌన్
ప్రొనౌన్ చెప్పాను కదా, నౌను ప్రొనౌను. ప్రొనౌన్ అంటే ఏంటి?
ప్రొనౌన్ అంటే
టైం వేస్ట్. నువ్వు చెప్పమ్మా, ప్రొనౌన్ అంటే ఏంటి?
ప్రొనౌన్ అంటే మనం అంత మాటలు నౌన్తోనే పేరు పిలుస్తానే ఉంటే అది బాగోదు. అందుకు ప్రొనౌన్ యూజ్ చేస్తాము. ఎగ్జాంపుల్ చెప్తా.
ప్రొనౌన్ అంటే ఇన్స్టెడ్ ఆఫ్ నౌన్, నౌన్కి బదులుగా యూజ్ చేసేదాన్ని ప్రొనౌన్ అంటాము. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పు.
Shanu, Manu
Shanu and Manu
are both are sisters.
Shanu and Manu both are sisters.
ఇక్కడ మళ్ళీ నేను షాను మను యూస్ చేస్తే బాగోదు, అందుకు they both love
Each other.
each other.
Shanu and Manu
ఇక్కడ they
they అన్నది pronoun pronoun, Shanu Manu అన్నది Noun.
pronoun noun.
Day three class చెప్పు, ఏం చెప్పుకున్నా?
Singular plural
Singular and plural sounds చెప్పుకున్నాం కదా. సింగులర్ సౌండ్స్కి ప్లూరల్ సౌండ్కి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తావా?
చెప్తా.
చెప్పు ఒకటి.
Cat, cats.
Very good. Chair, chairs.
Chair, chair, chairs.
ఇక్కడ చైర్ ఒక్కటే ఉందనుకో మనము అది చైర్ అంటున్నాము.
Chair అంటాము.
ఒకటి కన్నా ఎక్కువ ఉన్నాయనుకో ఎస్ పెట్టి మనము చైర్స్ అంటున్నాము.
చైర్స్.
ఇన్ జనరల్ మనము సింగులర్ నౌన్కి ఎస్ని యాడ్ చేస్తే మనకి ప్లూరల్ సౌండ్ అవుతుంది. అంటే ఇప్పుడు చైర్ ఒకటే ఉంది, చైర్కి మనము ఎస్ యాడ్ చేస్తే మనకి చైర్స్ అయినాయి. షాన్వి, ఇందులో నేను రూల్ ఒకటి చెప్పాను నీకు, అది చెప్తావా?
నేను చెప్తాను, నేను చెప్తా. ఎస్ హెచ్ ఓ ఎక్స్, సాక్స్. అది వచ్చినప్పుడు ఎండింగ్లోని మనం ఎస్ పెట్టకూడదు, ఈ ఎస్ పెట్టాలి.
S H S H O X అంటే సాక్స్.
yes పెట్టి ఈ ఎస్ పెట్టాలి.
ఇది ఒక రూల్ అనమాట. ఇప్పుడు సపోజ్ మనము ఏదైనా ఒక వర్డ్ ఎస్తో కానీ హెచ్తో కానీ ఓతో కానీ ఎక్స్తో కానీ ఎండ్ అయ్యిందనుకో, అప్పుడు మనము ఇందాకట్లాగా చైర్ చైర్స్ లాగా ఎస్ యాడ్ చేయకూడదు. బియుఎస్ bus, బస్కి bus దేంతో ఎండ్ అయింది?
E S, B U S E S,
ఎస్తో ఎండ్ అయింది. సో మనము ES అన్నది పెట్టాలి.
B U S E S,
అలాగే బాక్స్, బిఓఎక్స్ బాక్స్ కదా, బిఓఎక్స్ బాక్స్కి ఏం పెట్టాలి?
B U X E S, boxes.
Very good. So ఈ త్రీ డేస్లో నేను షాను మనుకైతే ఈ క్లాసెస్ని నేర్పించానండి. ఇప్పుడు డే ఫోర్ క్లాస్లో సింగులర్ అండ్ ప్లూరల్కి ఇంకా మనకి కొన్ని రూల్స్ ఉన్నాయి, అవి అయితే నేర్పిస్తాను. ఇప్పటికీ day one, day two, day three, day four వరకు అయితే కంప్లీట్ చేశాను పిల్లలకి. నేను ఏమనుకుంటున్నానంటే డైలీ వ్లాగ్లో త్రీ మినిట్స్ అయితే ఈ క్లాస్ని పిల్లలకి ఏదైతే చెప్తానో అదే క్లాస్ని మీకు అయితే ఇంక్లూడ్ చేస్తానండి. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంక్లూడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, ప్రతిరోజు వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను. ఇక పిల్లలకైతే ఆకలేస్తుంది అన్నారు. సో ఇంకా నేను పిల్లల కోసం అయితే వంట చేస్తున్నానండి. ఇప్పటికే టైం ఎయిట్ ఓ క్లాక్ అయిపోతుంది. మా హస్బెండ్ వాకింగ్కి వెళ్ళారు కదా, ఆయన వచ్చిన తర్వాత అందరికీ కలిపి చేద్దామనేసి వెయిట్ చేశాను. ఇంకా మా వారిని అడిగాను ఏం కూర వండమంటారంటే, మా ఆయన ఏమో కూర ఏమి వద్దు చారు పెట్టన్నారు. చారుతో ఏం తింటాంలే అనేసి నేనైతే పుదీనా ఉందండి, అందుకనేసి పుదీనా రైస్ కింద చేస్తున్నాను అనమాట. అన్నం ఇందాకడే వండేసాను, వేడివేడిగా ఉంది. ఈ వేడివేడి అన్నాన్ని పుదీనా రైస్ కింద అయితే చేసేస్తున్నానండి.
టైం అయితే టెన్ టెన్ అవుతుందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి, పిల్లల్ని చదివించడము కంప్లీట్ అయిపోయింది. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి.
Good good night, sweet dreams.
Good night, sweet dreams.
Thank Good night, sweet dreams.
Thanks for watching. Bye bye.
Thanks for watching.
Bye bye.
Bye. Thanks for watching. Bye bye. Video like చేయండి.
Video like చేయండి.